హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియోలో స్వామి వివేకానంద తన తండ్రి మరణానంతరం ఏం జరిగిందో తెలుసుకుందాం. తండ్రి మరణంతో నరేంద్రుడి జీవితం తెగిన గాలిపటమయ్యింది. లోకం నరకకూపమయ్యింది. సృష్టికర్త దేవుడా సైతానా అనిపించేలా బాధలు. మనశ్శాంతి ఎక్కడైనా దొరుకుతుందంటే అది శ్రీరామకృష్ణుల వారి పాదపద్మముల చెంత మాత్రమే అనుకుని నరేన్ రామకృష్ణుల వద్దకు బయలుదేరాడు. అక్కడ కూడా అదే పరిస్థితి. 1885లో శ్రీరామకృష్ణుల వారి గొంతులో ఒక వ్రణం కనిపించింది. అది క్యాన్సర్ వ్యాధి అని వైద్యులు నిర్ణయించారు. గాలి మార్పుకై దక్షిణేశ్వరం నుంచి కలకత్తాలోని కాశీపూర్ అనే ప్రాంతంలో ఒక మంచి ఇల్లు అద్దెకు తీసుకొని శిష్యులంతా కలిసి గురువుగారి సేవ చేయటం కోసం మొదలుపెట్టారు. అక్కడ ఎక్కువ కాలం గురుసేవలో గడిపిన శిష్యుల్లో నరేంద్రుడొకడు. అప్పుడప్పుడు కుటుంబానికి కావలసిన చిన్న చిన్న పనులు చేయటానికి బయటికి వెళ్ళినా ఎక్కువ శాతం కాశీపూర్లోనే గురువుకు సపర్యలు చేస్తూ గడిపేవాడు. ఎప్పటిలాగానే శిష్యుల్లో నరేంద్రుడు నాయకుడు. తీరిక వేళల్లో శిష్యులంతా కలిసి శాస్త్రీయ, తాత్విక చర్చలు చేసేవాడు. భగవంతుడి నామ గుణ సంకీర్తనలు చేసేవారు. నరేంద్రుడిలో మాత్రం ఒక అగ్ని ఎప్పుడూ జ్వలిస్తూనే ఉండేది. దుర్లభమైన మానవ జన్మనెత్తిన వారందరికీ జీవిత ఉద్దేశం భగవత్ సాక్షాత్కారమేనని, అందుకై తీవ్రంగా ప్రయత్నించని వాడి జన్మ నిరర్థకమని గురూపదేశం. అతడి దృఢ విశ్వాసం. ఆ భగవంతుడిని ఎలా సాక్షాత్కరించుకోవాలి, ఆయనను ఎలా చూడాలి అనేదే అతనిలో రగులుతున్న జ్వాల, తపన. ఈ ప్రపంచము, దానిలోని సుఖభోగాలు ఎండమావులనే సత్యం ఇప్పుడు బాగా తెలిసి వచ్చింది. ఇక ఒకే ఒక లక్ష్యం భగవత్ సాక్షాత్కారం. గురువుగారి వద్ద ఉపదేశం పొంది ఆయన ఆదేశ నిర్దేశానుసారం రోజులో ఎక్కువ సమయం ధ్యానంలో గడిపేవాడు. సాధనలో అతడికి అద్భుతమైన అనుభవాలు కలిగేవి. ఒక్కోసారి అంతర్జగత్తులో మునిగిపోయి బాహ్య ప్రపంచపు స్పృహను సైతము పూర్తిగా కోల్పోయేవాడు. ఒకసారి నరేంద్రుడు విఖ్యాత కవి, వంగభాష నాటకరంగానికి పితామహుడు, రచయిత, నటుడు అయిన గిరీష్ చంద్ర ఘోష్ అనే మిత్రుడితో కలిసి ఒక చెట్టు కింద ధ్యానానికి ఉపక్రమించాడు. చాలా దోమలు ఉండటం వల్ల గిరీష్ ధ్యానం మొదలుపెట్టలేకపోయాడు. నరేన్ పరిస్థితులేమిటి అని చూస్తే దోమలన్నీ శరీరం మీద వాలి ఒక దుప్పటిలా కప్పి ఉన్న నరేంద్రుడు ధ్యాన నిమగ్నుడవడం వల్ల ఆ ఎరుకే లేదతడికి. మనస్సులో వ్యాకులత ఉంటే ప్రతికూల పరిస్థితులు మనిషి సంకల్పాన్ని నీరుగార్చటానికి ఈ ఉదంతం చాలదూ? ఒకనాడు సాయంత్రం నరేంద్రుడికి అత్యున్నతమైన ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలిగింది. ధ్యానంలో తీవ్రంగా నిమగ్నమై ఉన్న నరేంద్రుడు కళ్ళు తెరవ ప్రయత్నించగా అతడికి భగవంతుడు తప్ప ప్రపంచమేమీ కనబడటం లేదు. చివరికి తన శరీరం కూడా తెలియటం లేదు. అతడి మనస్సు భగవంతునితో పరిపూర్ణంగా లయమవడంతో ఇటువంటి అనుభూతి కలిగింది. దీన్ని నిర్వికల్ప సమాధి స్థితి అంటారు. శ్రీరామకృష్ణులు నరేంద్రుడిని భవిష్యత్తులో అతడు సాధించవలసిన మహత్కార్యాలకై సమాయత్తపరుస్తున్నారు. ఇతర శిష్యుల భౌతిక, ఆధ్యాత్మిక ప్రగతి యొక్క బాధ్యతని నరేంద్రుడికి అప్పగించారు శ్రీరామకృష్ణులు. యోగ్యులైన శిష్యులందరికీ కాషాయ వస్త్రాలు ప్రసాదించి సన్యాసులని చేశారు. తర్వాత వారిని భిక్షాటనకు పంపించారు. అలా అందరూ తెచ్చి సమర్పించిన ఆహారాన్ని ఆనందంగా భుజించి అటువంటి ఆహారం అతి పవిత్రమైనదని చెప్పారు. కాలం తన పని తను చేసుకుంటూ పోతోంది. 1886 ఆగస్టు 16వ తేదీన శ్రీరామకృష్ణుల గురుదేవులు తమ మనుష్యరూప నాటకానికి తెర దించేశారు. శిష్యుల దుఃఖానికి అంతే లేదు. సన్యాసుల్లో కొంతమంది కాశీపూర్లోనే ఉంటే కొంతమంది ఇంటికి తిరిగి వెళ్ళవలసి వచ్చింది. కానీ నరేంద్రుడు వారందరినీ కూడగట్టి ఒక ఆశ్రమంగా తయారు చేసే ప్రయత్నంలో ఉన్నాడు. కాశీపూర్లోని ఇంటికి అద్దె చాలా ఎక్కువ అవటం వల్ల బాలానగర్లో ఒక పాడుబడ్డ చిన్న ఇంటిని ఒక భక్తుడి తోడ్పాటుతో అద్దెకు తీసుకున్నాడు. అదే బావి రామకృష్ణ సంప్రదాయం యొక్క ప్రథమ మఠం, సన్యాసులుండే ఆశ్రమం. ఆ ఇల్లు పాడుబడిందే కాక అక్కడి తోటంతా కలుపు మొక్కలతో ఉండేది. ఆ ఇంటి కింద అంతస్తులో తాచుపాములు వీరికన్నా ముందు నుంచి నివసిస్తూ ఉండేవి. అంతేకాదు, చుట్టుపక్కల వాళ్ళంతా ఆ ఇంట్లో దయ్యాలున్నాయని అనుకునేవారు. అదొక భయంకరమైన చోటు. కానీ పాపం ఆ యువ సన్యాసుల వద్ద డబ్బులెక్కడివి? ఈ ఇల్లైనా ఎవరో భక్తుడు ప్రతినెలా సహాయం చేస్తున్నందువల్ల దొరికింది. ఇక వారికి కట్టుకోవటానికి గుడ్డలు కూడా సరిగా ఉండేవి కాదు. అన్నం ఉడకబెట్టిన ఆకుకూరల్లో నంచుకోవటానికి ఉప్పు కూడా లేని పరిస్థితి. ఇవేవీ వారికి బాధ కలిగించలేదు. అసలు వారికి ఇవన్నీ ఆలోచించేందుకు సమయమే లేదు.
మనసంతా ఎల్లవేళలా భగవంతుడే నిండి ఉండేవాడు. నరేంద్రుడే వారి నాయకుడు. ఇంటికి తిరిగి వెళ్ళిపోయిన సోదరుల్ని తిరిగి మఠానికి తీసుకువచ్చాడు నరేన్. అందరూ కలిసి దీర్ఘకాలం ధ్యానం చేసేవారు. భగవంతుడి నామ సంకీర్తన చేసేవారు. అన్ని మతాల ఆదర్శాలని, తత్వాలని గౌరవంతో చర్చించుకునేవారు. శ్రీరామకృష్ణులు చెప్పినవన్నీ పాటించటానికి ప్రయత్నించేవారు. ఈ కాలంలోనే ఒక క్రిస్టమస్ ఈవ్ నాడు వారంతా ఒక సన్యాస జీవితానుసారము కొత్త పేర్లను తీసుకున్నారు. నరేన్ మాత్రము ఒక శాశ్వతమైన పేరుని స్వీకరించలేదు. తర్వాత దేశాటన చేసేటప్పుడు తన పేర్లను మార్చుకునేవాడు. ఒక్కోసారి స్వామి వివిధీశానంద అని చెప్పుకునేవాడు. కానీ ఆయన్ని అందరూ స్వామీజీ అని పిలుస్తూ ఉండేవారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.